సో హలో మా, welcome back to our channel ఫజన్ మావా. ఈరోజు వీడియో చూడండి. ఈడోడు మా వీడు గ్రీన్ క్రిమినల్ గాడు. సో దొరికిండు మావ, మళ్ళీ దొరికాడు వీడు. సో వీడు కనుక మనకి మ్యాచ్లో కనిపించాలా, వీడికి చుక్కలు చూపిద్దాం ఇక. వీడు గెంతుకుంటూ గెంతుకుంటూ పోతున్నాడు. వాడి దగ్గరికి వెళ్దామంటే వాని ఐడి నేమ్ చూద్దామని చూసినాను, కానీ ఆడు మాత్రం గెంతుకుంటూ గెంతుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాడు. చూద్దాం వాడిని చంపుతామా లేదనేసి. సో ఓకే, వాడు మాత్రం ఆగట్లేదు మా అసలు. వాడిని నేమ్ చూద్దామంటే సో ఇక్కడ వచ్చేలా ఉంది. ఓకే, మనైతే ఫిఫ్టీ సిక్స్ లెవెల్ అంట. ఇది ఏం పేరు మో, హెచ్జేఈఎన్ ఏదో ఉంది. సో నేనైతే డైరెక్ట్ మిల్లులో అయితే ల్యాండ్ అవుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు మిల్లులో దిగామనుకోండి వాడు వస్తాడు. వాడు వచ్చిన తర్వాత వాడిని చంపేయచ్చు ఈజీగా. సో మీరు దానికంటే ముందు లైక్ చేయండి, అట్లా సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. ఓకే, మనమైతే ఫస్ట్ కొంచెం లేట్ ల్యాండింగ్ లాగా ఉన్నది, ఎందుకంటే ఎవరెవరు దిగుతున్నా చూసుకోవాలి కదా. సో పైన సైడ్ దిగుదామా కింది సైడ్ దిగుదామా అని చూస్తున్నాను. ఓకే, పైన అయితే దిగేద్దాం. వాడు కనిపించాలి కానీ. ఓకే, చాలామంది అయితే దిగుతున్నారు మామ, వాడు కనిపించాలి, వాడికి ఇక చుక్కలు చూపిద్దాం. సో దిగడం ఇక్కడ సైడ్కి వచ్చాను. ఓకే, లూటు ఏకే అయితే దొరికింది. సో ఇక్కడ ఏం కానీ మో హగ్ అయితే ఉంది. సో వాడు ఎక్కడ ఉన్నాడు అని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాను. ఇదిగో చూడండి వెళ్ళిపోతున్నాడు దొంగ నా కొడుకు. సో నేను ఫస్ట్ కిల్ వీనే కొడతాను, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామ. దిగుడు దిగడమే మళ్ళీ వాడు నాకు దొరుకుతాడని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఫైనల్ అయితే చంపేశాను. ఓకే, మంచిగా వాడు మళ్ళీ రివెంజ్ తీసుకోవడానికి వస్తాడా రాదా అనేది చూద్దాం. వీడు కూడా వెనకాల నుంచి కొడుతున్నాడు. అయ్యా వీడికి తలకాయ పగల కొట్టేశాను. సో టూ కిల్స్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకో ఫార్టీ సిక్స్ పెరుగుతూనే ఉంది, తగ్గుతూనే ఉంది ఎలాగైతే. ఓకే, సెల్ఫ్ రివైవ్ అవుతుంది. ఆడవాడు లాంగ్లో దిగుతున్నాడు, ఫుల్ డ్యామేజ్. ఇంకా ఎక్కడ ఉన్నారు? ఓకే, మనమైతే కిందికి వెళ్దాం. ఇక్కడ ఎవరు లేరు, చాలామంది ఉన్నారు. కిందికి వెళ్ళి కిల్లు కొడితే బెటర్. అరే కింద దుంకేశాడు. ఓకే, ఇప్పుడు పైకి వెళ్దాం. ఆ నా కొడుకు మన కోసం చూస్తుంటాడు. హెడ్ కనెక్ట్ కాలేదు. వీడు నన్ను చంపేలా ఉన్నాడు, మనమే చంపుదాం లేని పని. తొందర తొందర పైకి అయితే వెళ్ళిపోదాం. అరే వీడు నా కోసమే వెయిట్ చేస్తున్నాడు, వీడు తలకాయ కనిపించలేదంటే. ఓకే, బాడీ హెడ్ ఏ ఒకటి వన్ చంపేసి పైకి వెళ్ళాలి. సో ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. వీడు ప్యాక్ వేసుకున్నాడు, మనకు పడ్డాడు కిల్. ఓకే, మనకైతే కిల్ అయితే వచ్చేసింది. సో పైకి అయితే వెళ్తున్నాను. ఇంకా వీడు కూడా ఉన్నాడు ఓపెన్లో. వీడి ఓకే లాస్ట్ హెడ్ పడింది. సూపర్. ఫోర్ కిల్స్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా ఎక్కడ ఉన్నారు మా ఎనిమీస్ కనిపించట్లేదు. మనకైతే సెల్ఫ్ రివైవ్ ఉంది, కొంచెం డేర్నెస్తో ఆడొచ్చు, ఎందుకంటే చచ్చిపోతే మళ్ళీ రివైవ్ అవుతుంది అనేసి. ఇంకా ఒక్క ఎనిమి కూడా కనిపించట్లేదు. ఇంకా ఈడోడు ఫైట్ అవుతుంది, ఇప్పటికి కిల్ పడేది అయిపోయింది. మనం మధ్యలోకి వెళ్తే వాడు ఫుల్ డ్యామేజ్లో ఉంటాడు. ఏంటి మా వీడు ఇట్లా డ్యామేజ్ చేస్తున్నాడు నాకు.
ఓకే, వాడు డ్యామేజ్ చేస్తుంటూ ఊరుకుంటాను. ఇప్పుడు నేను వెళ్ళి చంపేస్తాను అన్న, ఆగండి. ఓకే, ఇంకో గ్లోవ్స్ అయితే వేసాను. ఇంకా అరే ఏంటి వీడు ఎక్కడ ఉన్నాడు? వీడి దగ్గర ఏం కానీ ఉంది అసలు? అరే వీడి దగ్గర మ్యాక్స్ ఉంది మావా కొంచెం. ఓకే సరిపోయిందిలే, చంపేశాను ఫైనలీ. ఇంకా చాలామంది ఉన్నారు, కిందికి వెళ్ళిపోవాలి మనం తొందర తొందరగా, ఎందుకంటే మనకి కిల్స్ కావాలి కాబట్టి. సో ఫార్టీ త్రీ ఎల్ఏ ఉంది మావా, ఇంకా ఫైవ్ కిల్స్ కొట్టాము. ఇంకా ఎనిమిస్ మాత్రం కనిపించలేదు. వీడోడు అరే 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 వీడోడు వెళ్ళిపోతున్నాడే, వీడు వెనకకి వెళ్ళిపోయాడు, అటు వెళ్ళిపోక మళ్ళీ అనవసరంగా వచ్చి చనిపోయినాడు పాపం. కాల్ ఫాదర్ అంట చచ్చిపోయినాడు. ఓకే, ఏ చర్చ్ ఫాదరు నాకైతే తెలీదు. ఓకే, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇంకా వీడియో చూసి లేకపోతే వీడియోకి ఎట్లేయండి. ఎక్కడ ఉన్నారు మా ఇంకా వీడు వీడు ఏమో చేస్తున్నాడు మా వీడు, నా కోసం వెయిట్ చేస్తున్నాడు. I think చచ్చిపోతున్నామో వీడి చేతిలో, చూద్దాం. ఓకే, గ్లోవ్స్ అయితే వేసేసాను. వీడు ఎటు వెళ్తున్నాడు అసలు? ఓకే, ఫుల్ డ్యామేజ్ అయిపోయింది ఫైనలీ. ఇంత ఫుల్ డ్యామేజ్ చేసిన తర్వాత కూడా చచ్చిపోయాను మావ నేనే. సిక్స్ కిల్స్ కొట్టాను, వానికి అంత ఫుల్ డ్యామేజ్ చేసిన తర్వాత నేనే చచ్చిపోయాను మళ్ళీ. ఓకే, ఇక్కడ దిగేశాను. ఇప్పుడు చూడండి ఎట్లా కొడుతున్నా వీడిని కూడా. ఓకే, ఏంటంటే వీడు బాగానే ఫుల్. ఏం క్యారెక్టర్స్ అసలు, త్రోగన్ పెట్టి కొట్టి పడేస్తాను నన్ను. ఈ క్యారెక్టర్స్ ఇవన్నీ మన వల్ల కావు. సైలెంట్గా బ్యాక్ వెళ్ళిపోయి ఇంకో మ్యాచ్ ఆడుకుని బెటర్ మోవా, లేకపోతే ఏంటి మోవా ఆ క్యారెక్టర్స్ ఏంటి అసలు. నాకు మాత్రం చిరాకు దొబ్బుతుంది. ఏం చేస్తాంలేండి. ఇంకో మ్యాచ్ అయితే స్టార్ట్ చేశాను. ఈసారి డైరెక్ట్ ల్యాండింగ్ పీక్లో ఏంటి మావ ఇంతమంది తిరుగుతున్నారు. ఈ నా కొడుకులు నన్ను చంపేస్తారు. దిగగానే గన్ను దొరికితే బెటర్, లేకపోతే వేస్ట్. ఎవరు ఇక్కడ గన్ను లేదు. అరే రే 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 వీడు వందలు కొట్టుకుపోతుండు. సో ఓకే, ఇంకా అరే రే ఏంటి మా మొత్తం చుట్టూరు ఎనిమిసి ఉన్నారు. ఫైనల్ ఎంపీ ఫార్టీ మిల్గయ్యా, వీడిని చంపుతాం ఇప్పుడు. ఓ హెడ్ చచ్చిపోయినాడు. సో హెల్త్ కూడా ఫుల్ అవుతూనే ఉంది. ఇంకా ఎనిమిస్ ఎక్కడి నుంచి వస్తున్నాడు చూద్దాం. వీడోడు గెంతుకుంటూ వస్తున్నాడు, వాడిని చంపుతాం. ఇదిగో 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 దుంకుతున్నాడు. వాడికి హెడ్ కనెక్ట్ అయింది కానీ వాడు వెళ్ళిపోయినాడు మావ. వాడిని ఎట్లా ఎట్లా ఈడ్చి పెడతాను, అది అక్కడే దాక్కొని ఉన్నాడు. సో ఫైనల్లీ చంపేస్తాను. మార్కో త్రిపుల్ సెవెన్ అంట వీడోడు. ఓకే, టూ కిల్స్ కొట్టాను. ఇంకా లెవ్ అయితే దిగుతూ పెరుగుతూ వస్తుంది. మనం ఆడేది సోలో కాబట్టి. అరే రే వీడోడు వచ్చాడయ్యా, ఈడి తలకాయ పగిలిపోయింది పాపం ఎంపీ ఫార్టీతో. ఓకే, త్రీ కిల్స్ అయితే కొట్టాను. ఇక్కడ ముందు ముందు ఫైట్ అవుతుంది. ఓకే, ఫుల్ డ్యామేజ్ అక్కకు. అక్క ఏంటి పారిపోయింది, పారిపోతే ఊరుకుంటాను నేను. ఓకే, ఈ గ్లోవల్ బ్రేక్ చేసైనా సరే అక్కని చంపేసేయాలి సరే. ఒక్క బయటకు వచ్చింది, అక్కని చంపేసింది పాపం. ఈ రోడ్డు వెనకాల నుంచి దొబ్బుతున్నాడు. ఫస్ట్ మెడికిట్ చేద్దాం. వీడు స్కైలర్ వేస్తున్నారు, తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ఇంకో గ్లోవల్స్. ఓకే ఓకే బెటర్ ఏమో, మనం కొంచెం తప్పించుకుంటున్నాం. ఓకే, నాకు టూ ఎక్స్ టైమ్స్ అంటే టూ టైమ్స్ రివైవ్ అయితే ఉన్నదంట, సెల్ఫ్ రివైవ్. అక్కకు ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఇది వేసేసి ఎంపీ ఫార్టీ పట్టుకొని నుంచి కొడితే అక్క చచ్చిపోతుంది. సో ఫైనల్లీ మళ్ళీ చంపేశాను అక్కని.
వీడోడు అలా అంకించి కొడుతున్నాడు అయ్యా, దొబ్బ మాకురా. ఓకే, దొబ్బితే ఊరుకుంటానా? ఇక రాయి దగ్గరికి వచ్చాడు, ఎక్కడున్నాడు? ఊకంగా వేసుకుని వెళ్ళిపోతున్నాడు బాబాయ్. ఊకంగా దీన్ని తలకాయ పగిలి కొడతాడు. ఫుల్ డ్యామేజ్ అయింది. వీడి దగ్గర ఎం ఫైవ్ నైన్టీ ఉంది మామ, తలకాయ పగిలిపోద్ది మనకి ఒక్క వంట పడినా. ఫైనల్ నేనే కొట్టేసాను లేండి. సెవెన్ కిల్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా కనిపించట్లేదు. ఓకే, ఈ వీడియోలో నేను చేసిన తప్పేంటో మీరు ఇప్పుడు వీడియో ఎండ్ వరకు చూసి తెలుసుకొని మరీ కామెంట్ చేయండి. ఈడోడ వచ్చాడు, ఇదిగో చూడండి, వీడికి ఫుల్ డ్యామేజ్ చేశానని కొంచెం రష్కి వెళ్ళాను, కానీ అక్కడ కుదరలేదు మామ, బయటికి వెళ్ళిపోయి వాడిని అయితే చంపేశాను. ఇప్పుడు మన దురదృష్టం స్టార్ట్ అన్నమాట. అంటే ఎట్లా చచ్చిపోయినాం అనేది ఇప్పుడు మీకు చూపించాలి కదా. సో ఇదిగో చూడండి, ముందుకు దుంకానా, వెనకాల ఎవరైతే కనిపించట్లేదు. ఓకే, ఇంకా ఎక్కడ ఉన్నారు ఎనిమిస్ అసలు కనిపించట్లేదు. పీక్ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నా, ఇంకా ట్వంటీ సిక్స్ ఎలా ఉంది కదా, సో ఇక్కడ లూట్ ఏమన్నా ఉంటే తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ వాడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు, ఎందుకు వచ్చాడో తెలీదు. ఇదిగో చూడండి, వీడు సావ మింగినాడు మామ నన్ను అసలు. అది ఏం క్యారెక్టర్ రా బాబు అసలు, చచ్చిపోయినాను చూడండి. ఫ్లాగ్ అంతా చంపేశాడు. I love you nine అంటే ఈడోడు. ఓకే, నా ధూల్పేట కదా మావా, నేను మళ్ళీ ఇక్కడ దిగాను అనమాట. ఎందుకంటే ఏదో రివెంజ్ అదే పీకుదాం అనేసి, కానీ మళ్ళీ ఇట్లా జరుగుతుందని నేను అస్సలు ఊహించుకోలేదు. చూడండి అక్కడ ఏముందో మీకే తెలుసుద్ది. వాడు వాడు నా కోసమే వెయిట్ చేస్తున్నట్టున్నాడు పాపం. ఓకే, ఇప్పుడు అంత డ్యామేజ్ చేసినా కానీ నన్ను చంపేస్తాడు మా అంత ఈజీగా మ్యాక్సిమంతోని. ఈసారి కొంచెం లాంగ్ దిగి లాంగ్ రేంజ్ నుంచి వాడిని డిఫీట్ చేద్దాం అనుకుని ఇక్కడైతే దిగాను పార్క్ సైడ్. వాడు నన్ను గాలిలోనే ఎంత ఫుల్ డ్యామేజ్ చేశాడు. ఓకే, మెడికిట్ అయితే వేసేస్తున్నాడు, వాడు పరిగెత్తుకుంటూ వస్తాడు, వాడు కడ్డు కొట్టేద్దాం అనుకున్నా, కానీ ఇట్లా జరుగుతుంది అనుకోవాలి. ఇదిగో చూడండి మిస్. ఓకే, వాడు వచ్చాడు, ఊరైనా వేసాడు, నాకు ఫుల్ డ్యామేజ్ చేసి చంపేశాడు. అట్లా ఉంటుంది మనతోని. ఇక మీరైతే ఇంకా వీడియో చూసి లేకపోతే వీడియోకి వదిలేయండి. ఎవరైనా కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో వద్దాం. Bye bye.